demand. So టీడీపీలో కాస్టింగ్ కౌచ్ ఎలా చూడాలి సార్?
అంటే చాలా దురదృష్టకరమైన పరిణామం ఇది. ఎందుకంటే పార్టీలకు లేకపోతే ఈవెన్ మనం కేరళలో కూడా ఈ మధ్య కాంగ్రెస్ నాయకురాలు ఒక ఆమె ఇలాంటిది పెట్టడం మనం చూసాము, ఇతర చోట్ల కూడా చూసాము.
Yes sir, Simi.
ఇవి నిజంగా డర్టీ పిక్చర్సే. సమాజంలో అంతకుముందు కూడా వార్తలు ఇవే కదా. కాబట్టి ఇక్కడ నేరుగా ఆమె ఈరోజు హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ ఆరోపణలు చేశారు, ఆ వీడియోలు విడుదల చేశారు, ఆ ఫోటోలు కూడా ఇచ్చారు, దానికి ఒక ఇదంతా జరిగిందని. ఒకటే, ఇంక ఎక్కడ ఎవరి మీద ఆరోపణ వచ్చినా ముందు పోలీసులే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, తర్వాత ఆ పార్టీలు దానికి సంబంధించి స్పందించాలి. ఇంకా ఇందులో రెండో అభిప్రాయము ఏమీ లేదు. ఇంకా రెండోది, ఆమె చెప్పే ప్రకారం చూస్తుంటే ఆయన ఇదివరకు తెలుగుదేశంలో ఉన్నాడు, తర్వాత వేరే పార్టీలోకి పోయాడు, మళ్ళీ వచ్చి సత్యవేడుకు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన కూడా మీడియాతో మాట్లాడుతున్నారు. వాళ్ళు అడుగుతుంటే ఏమని అంటే కార్యకర్త నాకేం తెలియదు, అంత ఆమె చేశారు, ఆమె ఎలాంటిదో తెలుసుకోండి. సేమ్ మళ్ళీ ఇదే స్టోరీ. ఎక్కడ ఎవరి మీద ఎవరు ఆరోపణ చేసినా వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇలాంటి చర్చలు పెడుతున్నారు. అదంతా కాదు, ఆమె కొన్ని ఆధారాలు అవన్నీ పెడుతున్నప్పుడు ఇంకోటి ఆమె చెప్తూ ఉన్నారు కదా, వరుసగా జరుగుతూ వచ్చాయి. రెండోది, నేను మా భర్తకు కూడా చెప్పి పెన్ కెమెరా తీసుకుపోయి ఇవన్నీ కూడా చిత్రించానని చెప్తున్నారు. కాబట్టి మహిళా కమిషను, రెండవది పోలీసులు, పార్టీ, ఈ విషయం మీద చంద్రబాబు నాయుడుకి, ముఖ్యమంత్రికి, మంత్రి లోకేష్ కూడా లేఖ రాశాను అంటున్నారు. ఎప్పుడు రాశారో మనకి ఇంకా తెలియదు. అంటే చాలా కాలం అయిందా, అయి ఉంటే ఇప్పటికి వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారో తెలియదు. ఈరోజు మీడియా అంతా ఇదే వార్త చాలా ఇదిగా వస్తుంది. ఇంత రకరకాల వరదలు, లేకపోతే వివాదాలు, అరెస్టులు, వీటన్నిటి మధ్యలో కూడా ఈ వార్త బయటకు వచ్చింది.
మొత్తం డైవర్ట్, మొత్తం దీని మీదకి డర్టీ పిక్చర్ మీదకి డైవర్ట్ అయింది.
అది అది ఒక విధంగా
ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ సార్ ఒక చిన్న విషయం. ఇక్కడ వైసీపీ నాయకులు ఏదైనా చేస్తే ఇమ్మీడియట్గా టీడీపీకి సపోర్ట్ చేస్తుంది అన్న అనే ఆరోపణలు ఉన్న పర్టికులర్గా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా హైలైట్ చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే రాసలీలలో దొరికిపోతే ముందు ఆ సెక్షన్ ఆఫ్ మీడియానే దీన్ని హైలైట్ చేస్తుంది సార్. ఏంటి కారణం ఏమై ఉండొచ్చు సార్?
అంటే ఒకటి రవిశంకర్, నేను ప్రధానంగా మహిళ మహిళ ఫిర్యాదు, MLA sitting MLA మీద ఆరోపణ, ఆ కోణంలో మనం దీన్ని చూడాలి.
Sir,
ఇక మీడియా విషయానికి వస్తే మీడియా కూడా నిజంగా మీరు అన్నట్టు తెలుగుదేశం అనుకూల మీడియా లేదా ఎప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉంటారనే వాళ్ళు కూడా దీన్ని చాలా ఎక్కువగా అలాంటి శీర్షికలే పెట్టి చేస్తున్నారు.
yes
దీనికి రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, మేము ఎప్పుడూ ఒకటే విధంగా ఉంటాము పార్టీలకు అతీతంగా అని చెప్పడానికి కావచ్చు. రెండోది, ఒక ఆరోపణ ఉంది, తెలుగుదేశంలో కూడా కొంతమందికి వ్యతిరేకంగా ఈ మీడియా పనిచేస్తుంది. తెలుగుదేశం అంతర్గత రాజకీయాలు కూడా ఇక్కడ ఉన్నాయని ఈ ఎమ్మెల్యే కూడా పొద్దున్న మీడియాతో మాట్లాడుతూ అదే ఆరోపణ చేస్తున్నారు. మా పార్టీ వాళ్ళే నా మీద కుట్ర చేశారు, అందుకనే ఇవన్నీ కూడా బయటికి తెచ్చారు, బయటికి వచ్చాయని. ఇలా ఒక అరడజన్ మంది ఉన్నారు. కొద్ది రోజుల కిందట శ్రీకాళహస్తికి సంబంధించిన శాసనసభ్యుడి మీద అలాంటి మీడియాలోనే ఒకటి, అది వేరే సమస్య అనుకోండి, ఇలాంటిది కాదు అది. కాబట్టి ఏదైనా ఇది తీవ్రమైన విషయం. వరుసగా మనకు గుడ్లవల్లేరులో మనం ఇలాంటివి విన్నాము, ఆ తర్వాత ఈ కేసులు వచ్చాయి. మనం అప్పుడు శ్వేతపత్రాల నుంచి బూత్ చిత్రాలు అనే ఒక మాట కూడా అప్పుడు మనం అనుకున్నాం. కాబట్టి ఇది ఈ వాతావరణం ముందు దీన్ని ఛేదించాల్సిన అవసరం ఉంది. ఎవరు చేశారు లేకపోతే అనేది తర్వాత, ముందు ఒక మహిళ నుంచి, అది కూడా వాళ్ళ పార్టీ కార్యకర్త కాదని ఆయన కూడా చెప్పడం లేదు. రెండోది ఆమెతో పార్టీ పరంగా సంబంధాలు ఉన్నాయని కూడా ఆయన చెప్తున్నాడు. మరి ఆమెమో ఆరోపణ చాలా తీవ్రంగా చేస్తున్నారు, ఆధారాలు కూడా ఇచ్చానంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాటిలో ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు వీళ్ళు ఏవైతే చర్చలు చాలా ఎక్కువ పెట్టారో ఇప్పుడు కూడా అదే అనుసరించాల్సి ఉంటుంది కదా. కాబట్టి వెంటనే ప్రభుత్వం, పోలీసులు దీని మీద ఎఫ్ఐఆర్ ముందు నమోదు చేయాలి ఫస్ట్, that is fundamental ఇలాంటి కేసులు వచ్చినప్పుడు. యా
అదే క్యాస్టింగ్ కావచ్చు అని కొంతమంది అంటుంటే హనీ ట్రాప్ అని కొంతమంది అంటున్నారు. హనీ ట్రాప్ అనొచ్చు సార్, అంటే ఆయన ఆరోపణ ఇది.
అవునండి, హనీ ట్రాప్ అనడం అంటే మౌలికంగా అది మహిళలకు వ్యతిరేకమైన విషయం. అంటే మహిళలను అవమానించి వాళ్ళేదో వేరే వాళ్ళని ట్రాప్లో పెట్టి తీసేసుకుంటారు అది ఇదని. ఇక్కడ జరిగింది ఆరోపణ వేరు, ఆమె చేస్తున్న అభియోగం నన్ను బలాత్కరించారు, ఆమె వాడుతున్నటువంటి పదం. అటువంటి అప్పుడు ఆ అంశాన్ని తీసుకొని తర్వాత విచారణ మీరు చెయ్యండి. కానీ ఒకవేళ అలా అయినా కానీ శాసనసభ్యుడు దాంట్లో ఉంటే అతనిదే ఎక్కువ బాధ్యత అవుతుంది కదా.
ఎస్
ఎవరైతే ప్రజా జీవితంలో ఉన్నారో, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన పదవిలో ఉన్నారో వాళ్ళదే బాధ్యత అవుతుంది. మూడోది ఆయన నాకేం లేదని కూడా చెప్పడం లేదు. మరి ఆయన మళ్ళీ కౌంటర్ కంప్లైంట్ ఏమైనా పెడతారా? రాజకీయంగా ఇది ఎలాంటి మలుపు తీసుకుంటుంది? తెలుగుదేశం నాయకత్వం, ప్రభుత్వ పెద్దలు దీన్ని ఎలా స్పందిస్తారు? బహుశా ఇప్పటికీ ఎక్కడ స్పందించారేమో కూడా మనకు తెలియదు. కాబట్టి ఒకటే డబుల్ స్టాండర్డ్స్ ఉండకూడదు ఇలాంటి విషయాల్లో. ఎవరైనా ఎక్కడైనా ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటే ఒకటే విధమైన కోర్స్, ఒకటే విధమైన చర్య ఉండాల్సిందే.
ఎస్ సార్, ఇది
కాబట్టి ఆదిమూలం, పైగా ఆయన మాట్లాడుతున్న తీరు కూడా కొంచెం ఇబ్బందిగాను అభ్యంతరకరంగా కూడా ఉంది, ఎదురుదాడి చేసే విధంగా ఉంది. లేదా అంటే ఒకటేంటి, విచారణకు నేను సిద్ధంగా ఉన్నాను, ఎలాంటి చర్యకైనా సిద్ధం, అలా చెప్ అలా చెప్పడం లేదు ఆయన.
అది నేను కాదు అని చెప్పట్లేదు ఆయన.
కాబట్టి అది కాకుండా ఇంకేదో మాట్లాడుతున్నారు ఆయన. ఓకే, చిత్తూరు జిల్లాలో వైసీపీలో టీడీపీలో కూడా చాలా అనేక గ్రూపులు ముఠాలు ఉన్నమాట కూడా నిజం.
అవును సార్.
నేను ఇంకో మాట కూడా చెప్తున్నాను రవిశంకర్, నిన్న కూడా నేను చెప్పాను నైంటీ నైన్లో భూ కుంభకోణాలకు సంబంధించి ఇలాంటి డర్టీ పిక్చర్స్కు సంబంధించి రెండు పార్టీల మీద పోలీసుల దగ్గర కావాల్సినంత సమాచారం ఉంది.
రెండు పార్టీల మీద. నిజానికి తగినంతగా ఈ విషయాల్లో ఎక్కువ తీవ్రంగా దూకుడుగా వ్యవహరించకపోవడానికి ఇది కూడా ఒక కారణం.
సార్
పోలీసులు ఎప్పుడు ఎలా ఉంటారనేది వేరే విషయం, కానీ పోలీసుల దగ్గర ఇరుపక్షాల్లో ఉన్నటువంటి ఇటువంటి వ్యక్తిగతమైన అంశాలు, ప్రైవేట్ అఫైర్స్, వీటి మీద వాళ్ళ దగ్గర పోలీస్ శాఖ దగ్గర చాలా సమాచారం, మెటీరియల్ ఉంది అని వాళ్ళు తమ సన్నిహితుల దగ్గర అక్కడ ఇక్కడ కూడా చెప్తున్నారు. పైగా ఇవి రౌండ్స్ కొడుతూ ఉంటాయి. పోలీసు అధికారుల సెల్ ఫోన్స్లో, మొబైల్స్లో ఇవి రౌండ్స్ కొడుతూ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు డెలీట్ డెలీట్ చేయమని ఆదేశిస్తారు, డెలీట్ చేయడం జరగదు. తగిన సమయంలో అవి సర్ఫేస్ బయటికి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏం జరుగుతుందో మనం చూడాలి, ఏదో ఒకటి జరగాలి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇలాంటి వాటి మీద తీవ్రంగా స్పందిస్తారు కాబట్టి దీని మీద కూడా స్పందించాలి. మరి
నిన్నటి వరకు అటాక్ చేసిన కూటమే, I mean టీడీపీనే ఇప్పుడు డిఫెన్స్లో పడ్డ పరిస్థితి. ఎందుకంటే సొంత పార్టీ ఎమ్మెల్యే మీద ఇటువంటి ఆరోపణలు, ఆడియోలు వీడియోలు అన్నీ బయటకు వచ్చేసిన పరిస్థితి. కాబట్టి ఈ వరలక్ష్మి ఆవిడ డిమాండ్ చేస్తుంది ఏంటంటే సార్, చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అని చెప్పేసి.
ఆమె పార్టీలోనే ఉన్నారు కాబట్టి.
అవును,
ఇంకోటి, ఆమె మీద పార్టీ పరంగా వాళ్ళకి ఏం సంబంధాలు ఉన్నాయి, స్థానం ఎంత, అది వేరు. ఒకటే లెక్క అండి, ముందు యాక్షన్ should come, తర్వాత దాని విచారణ మీరు చేసుకోవచ్చు. అందుకని బహుశా ఆ మీడియాలో కూడా ఇంత ఎక్కువ ఇస్తున్నారంటే వాళ్ళు కూడా అంతేమీ సుముఖంగా లేరనేది కూడా మనకు అర్థమవుతుంది. యా,
మనం ఒకటి గమనించాలి సార్, ఒక మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య ఎస్ఐని బెదిరిస్తే, అదే జులుం ప్రదర్శిస్తే అదే media support I mean telecast చేసింది, హైలైట్ చేసింది. గల్లా మాధవి గుంటూరు టూ ఎమ్మెల్యే విషయంలో కూడా అదే జరిగింది, ఆయన భర్త, ఆవిడ భర్త విషయంలో.
అవును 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 అవును
అండ్ ప్రత్తిపాటి పుల్లారావు భార్య బర్త్డే విషయాల్లో.
అవును. అంటే అంతే కాదండి, ఇప్పుడు ఆయనే పెద్ద ఇందులో రహస్యం ఉంది. రాధాకృష్ణ నాకు మిత్రుడు, ఆంధ్రజ్యోతి అధినే ఆయన రాశారు ఈ మొన్న ఆదివారం దాంట్లో, కొంతమంది ఇలా స్మృతి శృతి మించి వ్యవహరిస్తున్నారు, తెలుగు ఇంతకుముందు చేసినట్టే తాము కూడా చేస్తే చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని ఆయన రాశారు.
అవును
బహుశా ఇప్పుడు దాని గురించి వాళ్ళు ఇస్తున్న ఇది కూడా ఆ విధంగానే ఉంది. మంచిదే అది. పార్టీలతో రాజకీయాలతో నిమిత్తం లేని సాంఘికమైనటువంటి దుర్మార్గాలు, అత్యాచారాలు వీటి విషయంలో ఒకటే విధంగా ఉండాలి. దేశంలో పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది రవిశంకర్, మీరు చాలా దిగ్భ్రాంతి చెందుతారు.
సార్
సందర్భం కాబట్టి చెప్తున్నాను నేను. ఉత్తరప్రదేశ్లో ఘాజీపూర్కు సంబంధించి ఈరోజు ఒక వార్త వచ్చింది. ఒక మహిళ ప్రాణ భర్తకు ఆక్సిజన్ పెట్టుకొని దీంట్లో అంబులెన్స్లో తీసుకుపోతున్నారు. తీసుకుపోతుంటే ఆ డ్రైవరు మీరు వెనక్కుంటే కష్టం, ముందుంటే పోలీసులు అనుమతిస్తారు, మీరు ముందు వచ్చి కూర్చోని అంటే ఆమె ముందు కూర్చుంది. కూర్చున్న తర్వాత వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. సో ఆమె ఇంకా ఆత్మరక్షణలో ప్రతిఘటించింది. వాళ్ళు ఆమెను బెదిరించడమే కాకుండా అతనికి ఆక్సిజన్ కూడా తీసేశారు. ఆమెను వెహికల్లో నుంచి బయటికి ఉన్న చోట దింపేసి, బాడీతో సహా దింపేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత అధికారులు జోక్యం చేసుకుని ఆమె సహాయానికి వెళ్ళారు. ఆమె చాలా ఆసుపత్రులు తిరిగారు కానీ ఆ భర్త బతకలేదు, అంటే బ చచ్చిపోయాడు. ఆక్సిజన్ తీసేసి మరీ దింపేసి మరీ, అంటే ఎక్కడో ఈ పురుషాధిక్యత అనండి, లేకపోతే వికృతమైనటువంటి సంస్కృతి అనండి, ఇది ఎక్కడో ఎక్కడికో తీసిపోతుంది. ఒక ఆటవికత, ఉన్మాదంలాగా మారుతున్నటువంటి ఒక పరిస్థితి.
ఉన్మాదం సార్ అది.
ఇవన్నీ ఇప్పుడు కల్కటాది కూడా, కల్కటా దాంట్లో కూడా ఇప్పుడు డాక్టర్ కేసులో ఆ పేరెంట్స్, ఆ తల్లిదండ్రులు ఈరోజు బయట పెడుతున్నారు, మీరు సర్దుకుంటే మీకు డబ్బులు ఇస్తామని చెప్పి మన మమతా బెనర్జీ ప్రభుత్వం మాకు పెద్ద ప్రభుత్వ పెద్దలు మమ్మల్ని ప్రలోభ పెట్టారు అని. ఇవన్నీ చాలా దిగ్భ్రాంతిగా ఆ ప్రిన్సిపాల్ని కూడా, మాజీ ప్రిన్సిపాల్ని కూడా అరెస్ట్ చేశారు. అందుకని ఈ విషయంలో కూడా చాలా ఖచ్చితంగా వ్యవహరించాలి. మీరు అన్నట్టుగా తెలుగుదేశం అంతర్గత వైరుధ్యాలు కూడా ఉంటే ఉండొచ్చు, అది అది ప్రధానం కాదు. ప్రధానమైంది ఈ దిగ్భ్రాంతికరమైన ఈ వార్త, దీని మీద ఏం తీసుకుంటారనేది మనం వెంటనే తీసుకోవాలని కోరాలి.
Right sir, already yeah అంటే.
ఇంకా రెండోదేం లేదు. పోలీసులు కూడా రంగంలో ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు జత్వాని అనే విషయం వచ్చినప్పుడు ఎంత చర్చ మనం చూసాం కదా. మరి అదే విధమైన సొంత పార్టీ మీద, పాలక పార్టీ మీద వచ్చినప్పుడు.